హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి vlog మీ ముందుకు వచ్చేసానండి. Vlog నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకున్నామండి. పూజ కూడా చేసుకున్నాము. మీకు తెలిసిన విషయమే కదండి, రోజు పూజ చేసుకుంటాం కానీ సింపుల్గా చేసుకుంటాం అనమాట. ఈరోజు మరీ సింపుల్గా అయిపోయిందండి. పువ్వులు తక్కువ ఉన్నాయన్నమాట, తెంపి తెప్పించుకోవాలండి. పువ్వులు తక్కువ పోస్తున్నాయండి, అందు గురించి పువ్వులు నిండుకున్నాయి అన్నమాట. నందివర్ధన పువ్వులే ఉన్నాయి. ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు చామంతులు గులాబీలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం అంతా సరిపోతాయండి. పువ్వులు అయితే తెచ్చుకోవాలి. మరి ఇలా తక్కువ పువ్వులతో పూజ చేస్తే చేసినట్లేదు కదండి, అందు గురించి పువ్వులు అయితే తెచ్చుకుంటాము. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా తయారు చేశానండి. మా ఆయన గారు టిఫిన్ చేసి డ్యూటీకి వెళ్ళిపోయారు, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారండి.
ఈరోజు అయితే janthikalu వండుదాం అనుకుంటున్నానండి. janthikalu అంటే అందరికీ తెలిసే ఉంటాయి. కొన్ని ఏరియాల్లో అయితే మురుగులు అంటారు, మేమైతే janthikalu అంటాం అనమాట. ఈరోజు అయితే janthikalu చేద్దాం అనుకుంటున్నానండి. సడన్గా, ఎందుకంటే పిల్లలు అడుగుతున్నారు. అందులో చట్నీ పప్పు ఎక్కువగా ఉంది, కొంచెం కోట బియ్యమును పప్పు అయితే కలిపి ఆడించేసానండి. మనం అయితే ప్రాసెస్ చూద్దామండి. ముందైతే janthikalu పిండి తీసుకుందామండి. మొన్న ఆడించి డబ్బాలు అయితే పెట్టాను. ఇదండి
పిండి కలుపుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఒక గ్లాసు చట్నీ పప్పుకి నాలుగు గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. బియ్యం అంటే కోట బియ్యం అంటాం కదండి, రేషన్ బియ్యం అంటాం కదా, అవి వేసుకున్నాను. తర్వాత కొంచెం వాము వేసుకుంటున్నానండి. నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, కానీ నా దగ్గర నువ్వులు లేక నువ్వులు వేసుకోలేదండి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్టు, నూనె, ఆయిల్ కూడా వేడి చేసి తెచ్చుకున్నానండి. ఇవి వేయడం వల్ల కొంచెం janthikalu గుల్లగా వస్తాయి, కరకరలాడుతాయండి. ఈ టిప్ అయితే పాటించండి మీరు కూడాను. ఆయిల్ అయితే మెరబెట్టుకోండి, నీళ్ళు కూడా మెరబెట్టుకోండి. మా అమ్మ సంక్రాంతికి అయితే చాలా ఎక్కువ చేస్తుందండి. అప్పుడు ఒక పూట పూట అంతా తీసుకుంటుంది అనమాట. నేను అందు గురించి ఈరోజు అయితే తక్కువ చేసుకున్నానండి. సింపుల్గా అవుతుంది, మనకు అంత ఇబ్బంది ఉండదన్నమాట. తక్కువ ఉంటే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారండి, ఎక్కువ ఉంటే అంత ఇంట్రెస్ట్గా తినరు కదా. అందు గురించి ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చులే అనేసి ఇలాగ తక్కువ పిండే కలుపుతున్నాను అనమాట.
చూసారు కదండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట చపాతీ ముద్దలాగా. ఇంకా పచ్చికారం అది వేయలేదండి. ఇంకా పచ్చికారం వేసామనుకోండి మళ్ళీ పిల్లలకి కడుపు అది నొక్కుతుంది కదా. వాము వేసుకున్నాం కదండి, అదైతే చాలు మాకు. ఇంకా కారం ఎక్కువ తినములేండి మేము, అందు గురించి కారం వేసుకోలేదనమాట. మీకు కారంగా కావాలనుకుంటే మాత్రం కారం కొంచెం వేసుకోండి. ఇలా పిండి అంతా తయారు చేసుకున్నాం కదండి, చపాతీ ముద్దలా తయారు చేసుకొని ఇంకా janthikalu గొట్టం కూడా తీసుకొని దానికి కొంచెం ఆయిల్ పెట్టుకుంటే అంటుకోకుండా మనకి చక్రాలు చక్కగా వస్తాయి అన్నమాట తిప్పుకునేటప్పుడు. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇప్పుడైతే ఈ సట్రం మీద చిన్న చిన్న జంతికల్లాగా అయితే తిప్పేసుకుంటున్నాము. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవాలండి. నేనైతే చిన్న చిన్నగానే వేసుకుంటున్నాను, పిల్లలు కదా, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఒకటి ఒకటి తీసుకొని తినడానికి ఈజీగా ఉంటుందని. స్కూల్ స్నాక్స్ బాక్సుల్లో కూడా పెట్టడానికి బాగుంటుందండి మనకి. ఈజీగానే పడిపోద్దండి, మనం ఏం చేయవసరం లేదు. ముందు ఈ సట్రంకి కొంచెం ఆయిల్ రాసుకొని ఈ సట్రం మీద అలాగ తిప్పేసుకొని ఇలాగ ఇలా తిప్పితే చాలండి, పడిపోద్ది అనమాట. ఇలా ఆయిల్లో ఇలా పెడితే చాలు పడిపోద్ది పెనం దగ్గర. ఇదిగోండి, ఈ కలర్ వచ్చాక ఒకటి ఒకటి తీసుకోవడమే. ఇంకా పిండి అంతా ఎలాగైతే తయారు చేసుకున్నామండి. ఈ లోపు మా అమ్మాయి వచ్చింది, చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చేసి janthikalu చూసింది కదండి, తనకి ఇష్టం అనమాట. అమ్మ janthikalu వండవా నాకు ఇవ్వు అలాగనేసి అన్నది. చేతులు కాళ్ళు కడుక్కొని రా అమ్మ ఇస్తానంటే చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చింది. మా ఆయన గారికి పిల్లలకి ఇద్దరికి ఇష్టమేనండి. సంక్రాంతికి ఎక్కువగా మా అమ్మాళ్ళ చేత ఇయ్యే వండించుకుంటాం అనమాట మేము. తర్వాత మళ్ళీ స్వీట్ పట్టుకెళ్ళాలనేసి స్వీట్ అయితే ఏదో ఒకటి తయారు చేస్తుంది అనమాట.
కరకరలాడే janthikalu అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈసారి సంక్రాంతికి. సంక్రాంతి అంటే పిండి వంటలు ఎలాగా కంపల్సరీగా వండుకుంటాం కదండి. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. మనోళ్ళు, పిల్లలు, మీ అమ్మాయి వాళ్ళు చాలా చక్కగా తింటారండి, అందరికీ నచ్చుతుంది. ఓకేనండి, ట్రై చేయండి. ఇప్పుడైతే మా ఆయన గారికి పిల్లలకి ఇద్దామండి, వాళ్ళు అలా అలా ఏం చెప్తారో చూద్దాం.
ఓకే.
ఏంటి
మా ఆవిడ janthikalu వండిందండి, చాలా బాగున్నాయి.
ఫినిష్ చెప్పు బావా.
మ్మ్, చాలా బాగున్నాయండి,
ఎలాగున్నాయండి?
చాలా బాగున్నాయి.
కరకరలాడుతున్నాయా?
కరకరలాడుతున్నాయి, నోరూరించే janthikalu.
చూసారు కదా సౌండ్ కరకరలాడే.
ఆపి ఆపి అమ్మ, బాగున్నాయి.
ఇప్పుడైతే ఇవన్నీ డబ్బాలో స్టోర్ చేసుకుందామండి. ఇలానే ఉంచేస్తే మెత్తబడిపోతాయి కదా, అందు గురించి ఒక డబ్బా తీసుకొని ఇలా క్యాన్, దీన్ని అయితే మేము క్యాన్ అంటామండి, క్యాన్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. గాలి పట్టుకుంటూ ఉన్నాయనుకోండి, ఎన్ని రోజులు ఉంటాయి అన్ని రోజులు కరకరలాడుతూ ఉంటాయి. ఈసారి సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి. సడన్గా ఎందుకు వండానంటే అండి, మా అమ్మాయి అడుగుతుంది, అమ్మ janthikalu వండమ్మా అలాగనేసి. ఇంకా పిల్లలు అడిగితే వండుకుంటూ ఉంటామండి, అందు గురించి వంట అయితే చే అవి అయితే వండేసాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను కూడా వండుదామని, దీపావళికి వండుదాం అనుకున్నాను, ఇప్పుడు అయ్యిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.